Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అసలే ఏపీలో ఆ రెండు పార్టీలు ఉప్పు నిప్పు. అంశం ఏదైనా అగ్గి రాజుకోవడానికి అర నిమిషం పట్టదు. అందుకే కాదేది కయ్యానికి అనర్హం అన్నట్లుగా ఇప్పుడు కొత్త అంశంలో అమీతుమీ అంటున్నాయి. జాతీయ స్థాయిలో దుమారం రేపుతున్న ముచ్చట్ని ఇప్పుడు తాజాగా ముందరేసుకుని తగులాడుకుంటున్నాయి. ఇంతకీ ఆ పార్టీలేవి, ఎందుకోసం ఆ జగడం, అసలు రెండు పక్షాల లక్ష్యం ఏంటి?
వక్ఫ్పై ఏపీలో పొలిటికల్ వార్. ఎవరి స్టాండ్ ఏంటి? ఎవరి వాదనేంటి? బిల్లుకు ఓటేసిందెవరు, వేయనిదెవరు? టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం. దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోన్న వక్ఫ్ చట్టం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోనూ మంటలు పుట్టిస్తోంది. ఈ అంశంలో మీదంటే మీదే డబుల్ స్టాండ్ అంటూ వైసీపీ టీడీపీలు దుమ్మెత్తిపోసుకుంటున్నాయి. ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొంది రాష్ట్రపతి రాజముద్రతో చట్టంగా మారిన తర్వాత అనూహ్యంగా సుప్రీంకోర్టులో వైసీపీ పిటిషన్ దాఖలు చేయడమే రాజకీయంగా ఈ రచ్చకు కారణమైంది. ఈ విషయంలో వైసీపీ డబుల్ గేమ్ ఆడుతోందంటూ అధికార టీడీపీ ఆరోపిస్తోంది. అక్కడ బీజేపీ చెప్పిందల్లా వింటూ ఇక్కడ మాత్రం ముస్లింల హక్కుల్ని కాపాడతామంటూ టీడీపీ వాళ్లే రెండు నాలుకల ధోరణి అవలంబిస్తున్నారని వైసీపీ కౌంటర్ ఇస్తోంది. రాజ్యసభలో వైసీపీ సభ్యులు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలిపారన్నది టీడీపీ చేస్తోన్న ప్రధాన ఆరోపణ. ఓటింగ్ తర్వాత తమ సభ్యులకు విప్ జారీ చేయడమేంటని ప్రశ్నిస్తోంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం ద్వారా వైసీపీ తన ద్వంద్వ వైఖరిని బయటపెట్టుకుందని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించడంతో రెండు పార్టీల మధ్య ఈ అంశంలో అగ్గిరాజుకుంది.
వక్ఫ్ బిల్ మరి ఆ రోజు రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓటేసి బయటకు వచ్చి మళ్ళీ నేను నేను వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టుకి అంటే మొన్న కూడా నేను ఎవరైతే ఢిల్లీలో ఉన్న మిత్రులు కూడా చెప్తున్నారు, అసలు భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఓటైపోయి ఓట్లు వేసిన తర్వాత విప్పు జారీ చేయడం అనేది మొట్టమొదటిసారిగా మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీని చూసాము. ఇట్లా డబుల్ స్టాండింగ్ అంటే డబుల్ స్టాండ్ రాజకీయం అనేది మన ఆంధ్రప్రదేశ్లో తెలుసు మనకి.
అయితే ప్రత్యర్థి విమర్శలకు అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది వైసీపీ. వక్ఫ్ విషయంలో తమ విధానాలకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేస్తోంది. దమ్ముంటే వక్ఫ్ చట్టాన్ని ఏపీలో అమలు చేయబోమంటూ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలంటూ సవాల్ విసిరారు మాజీ మంత్రి పేర్ని నాని.
సిగ్గు లేకుండానేమో అక్కడేమో ఓటేస్తారు బీజేపీకి, బీజేపీ చెప్పిందల్లా వంత పాడతారు. అక్కడ ఓటేసి వచ్చి ఇక్కడ సిగ్గు లేకుండా మేము ఓటేయలేదని చెప్తారు, మేము ముస్లింలను కాపాడతామని చెప్తారు, మేము ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి చెప్తారు. నేను లోకేష్ని ఛాలెంజ్ చేస్తున్నాను, మీ నాన్నగారికి మీకు నిజంగా కలేజా ఉంటే రెండు విషయాల్లో మేము చెప్పినట్టు చేయండి. మమతా బెనర్జీ చెప్పినట్టుగా నేను నా రాష్ట్రంలో వక్ఫ్ అమెండ్మెంట్ అమెండ్మెంట్ చట్టాన్ని అమలు చేయను అని చెప్పని ఆవిడ అసెంబ్లీ తీర్మానం చేసేస్తాను, మీరు చేయండి.
ఎవరి వాదన ఎలా ఉన్నా వక్ఫ్ సవరణ బిల్లు రాష్ట్రపతి ఆమోదం కూడా పొంది ఇప్పుడు చట్టంగా మారిపోయింది. అయితే ఏపీ రాజకీయాల్లో మాత్రం ఈ మంటలు చల్లారడం లేదు. వక్ఫ్ చట్టం విషయంలో నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్నాయి టీడీపీ, వైసీపీలు. దీంతో పార్లమెంట్లో ఈ బిల్లుకు ఎవరు ఓటేశారో, ఎవరు ఓటు వేయలేదు అనే చర్చ జరుగుతోందిప్పుడు. అక్కడ ఓటేసిందెవరు, ఇక్కడికొచ్చి తామలా చేయడం లేదని చెప్తున్నదెవరు అన్నదే పొలిటికల్గా హాట్ టాపిక్ అవుతోంది. ముస్లిం వర్గాలు తమ నుంచి దూరం కాకుండా ఈ రెండు పార్టీలు గట్టిగానే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. తమది ఫక్తు సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే వైసీపీ రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లుకు అనుకూలంగా ఓటేసిందని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. అయితే అది పార్టీ ఇమేజ్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉండడంతో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిందంటూ విమర్శలు గుప్పిస్తోంది టీడీపీ. అయితే ఢిల్లీలో బీజేపీకి అనుకూలంగా వ్యవహరించిన టీడీపీ రాష్ట్రంలో మాత్రం తాము ముస్లిం పక్షమన్నట్లుగా వ్యవహరిస్తోందన్నది వైసీపీ వాదన. మరి ఈ ఇద్దరిలో ఎవరు ఎటువైపు అన్నదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతోంది. వైసీపీ సవాల్ను టీడీపీ స్వీకరిస్తుందా, అసెంబ్లీలో తీర్మానం పెడుతుందా అన్నదే ఆసక్తి రేపుతోంది.